Hi friends, నేను మీ doctor Swapna Chekuri from Hyderabad Women and Fertility Center. Welcome to my channel. So చాలామంది అంటే PCOD ఉంది అని టెన్షన్ పడుతూ ఉంటారు. అంటే దాన్ని కంప్లీట్గా తగ్గించుకోవచ్చా అనేది కూడా అడుగుతూ ఉంటారు. అండ్ కొందరేమో సర్జరీ చేస్తే PCOD clear అవుతుందా, సో మా సైడ్ నుంచి మేము ఏం జాగ్రత్తలు తీసుకోవాలి అనే దాని గురించి అడుగుతూ ఉంటారు. దాని గురించి డిస్కస్ చేసుకుందాం. So basically PCOD it's nothing but hormonal imbalance. అంటే మన బాడీలో ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ హార్మోన్స్ నార్మల్గా ఉన్నంత వరకు నథింగ్ టు వరీ. అలా కాకుండా వెయిట్ గెయిన్ అయ్యి ఎక్కువగా బరువు ఉన్న వాళ్ళకి ఏంటంటే కొంచెం ఈస్ట్రోజన్ లెవెల్స్ కూడా ఎక్కువగా ఉత్పత్తి అవుతాయి. సో దానివల్ల ఈ వాటర్ బబుల్స్ అనేది ఏర్పడుతుంది. అండ్ వాటర్ బబుల్స్ వచ్చేసరికి ఏంటంటే మీరు ఫుడ్లో కొంచెం తీసుకున్నా కానీ తొందరగా బరువు పెరిగే ఛాన్సెస్ ఉంటుంది. ఎస్పెషల్లీ సెంట్రల్ ఒబిసిటీ అంటే పొత్తి కడుపు, థైస్, బ్యాక్ పార్ట్ మాత్రమే పెరుగుతుంటది. మళ్ళీ ఫేస్, హ్యాండ్స్, లెగ్స్ ఇవన్నీ కూడా నార్మల్గా ఉంటాయి. సో ఇలా PCOD ఉన్నప్పుడు మీ సైడ్ నుంచి మీరేం జాగ్రత్తలు తీసుకోవాలి అట్లీస్ట్ దాన్ని కంట్రోల్ పెట్టుకోవడానికి? కంప్లీట్గా వాటర్ బబుల్స్ అనేది అయితే ష్రింక్ అవ్వదు, బట్ అట్లీస్ట్ దాని నుంచి వచ్చే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అనేది మనం కంట్రోల్ చేసుకోవచ్చు. సో బేసికలీ రెగ్యులర్ వర్కౌట్స్ అంటాం. అంటే మనం ఇంట్లో చేసే పని డైలీ చేస్తున్నాం కదా, అదే పెద్ద వర్కౌట్ అని మీరు అనుకోవద్దు. డైలీ చేస్తున్నది కాబట్టి బాడీకి అలవాటు అయిపోతుంది. సో అలా కాకుండా సెపరేట్గా మార్నింగ్ ఒక 1 అవర్, ఈవినింగ్ ఒక 1 అవర్ దానికి టైం పెట్టుకొని ఐదర్ బ్రిస్క్ వాక్ కానీ, లేకపోతే ఏరోబిక్స్, లేకపోతే జుంబా డాన్స్, లేకపోతే ఇంట్లో సింపుల్ డాన్స్, భరతనాట్యం డాన్స్ ఏదైనా చేయండి. మొత్తానికి చెమటలు వచ్చి మీ డ్రెస్ తడవాల్సిందే. సెకండ్ థింగ్ ఏంటంటే డైట్. డైట్లో ఏంటంటే మోస్ట్లీ లైక్ డయాబెటిక్ డైట్ లాగే చెప్తాం. అంటే మనం కార్బోహైడ్రేట్స్ తగ్గించి ప్రోటీన్స్ మంచిగా తీసుకోండి అని చెప్తాం. సో కూరగాయలలో ఏంటంటే ఆలుగడ్డ, చామగడ్డ, చిలకడ దుంప అవాయిడ్ చేయాల్సిందే. స్వీట్స్, చాక్లెట్స్, ఐస్ క్రీమ్స్ తీసుకోకూడదు. బేకరీ ఐటమ్స్ అంటే జంక్ ఫుడ్స్ ఉంటాయి కదా, like burgers, pizzas, samosa, bajji, bonda, vada, puri, pastries, puffs, cakes, నూనెలో వేయించిన ఫ్రైడ్ ఐటమ్స్ ఇట్లాంటివన్నీ కూడా కంప్లీట్గా అవాయిడ్ చేయాలి. ప్రిజర్వేటివ్స్ ఉన్న ఫుడ్స్ అంటే లైక్ రెడీ టు ఈట్ అంటే ఆల్రెడీ ప్యాక్డ్ ఫుడ్స్ వస్తాయి, ప్యాక్డ్ ఫ్రూట్ జ్యూసెస్ వస్తాయి, అట్లాంటివన్నీ కూడా అవాయిడ్ చేయాలి. వాటిలో ప్రిజర్వేటివ్స్ యాడ్ చేస్తారు. అండ్ ఫ్రూట్స్లో కూడా ఎక్కువ స్వీట్గా ఉన్నాయి మాక్సిమం అవాయిడ్ చేయడం better. And carbohydrates like rice, కంప్లీట్గా రైస్ కాకుండా 2 పుల్కాస్, లాట్ ఆఫ్ కర్రీస్, కొంచెం బ్రౌన్ రైస్ అలా తీసుకోవచ్చు. అండ్ అది కాకుండా మనం మిల్లెట్స్కి కూడా స్విచ్ ఓవర్ అవ్వచ్చు. ఎప్పుడు ఆకలేసినప్పుడు స్ప్రౌట్స్, సలాడ్స్, అంతేకాని like junk foods, outside foods maximum avoid చేయాల్సిందే. సో డైట్లో ఈ ప్రికాషన్స్ తీసుకుంటూ మనం రెగ్యులర్ వర్కౌట్స్ చేసి at least 5% of total body weight loss అయ్యామే అనుకోండి, డెఫినెట్గా మనకు PCODకి సంబంధించిన హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అంతా కూడా కరెక్షన్ అవుతుంది. ఆ వాటర్ బబుల్స్ ఉంటే ఉన్నాయి పర్లేదు, but at the same time మనకు పీరియడ్స్ రెగ్యులర్గా ఉన్నంత వరకు ప్రతి నెల నెల దాని నుంచి ఓవులేషన్ అవుతుంది అండ్ ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటుంది. సో న్యాచురల్గా కన్సీవ్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, ఇన్ఫర్మేటివ్ అనిపించినట్లయితే please like my video and share with your friends and needy people. Thank you.